నుంచి ఓబద్యా గ్రంథం మనం చూసినట్లయితే పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తలు, మైనర్ ప్రాఫెట్స్ పన్నెండు ప్రవక్త చిన్న ప్రవక్త గ్రంథాలు ఉన్నాయి. అందులో మూడు ముగ్గురు ప్రవక్తలు మాత్రమే వేరే దేశమును గూర్చినటువంటి ప్రవచనాన్ని చెప్పినట్లు మనము చూస్తున్నాము. అందులో హబకుక్, నహూమ్, ఓబద్యా వేరే దేశమును గూర్చినటు దేశమునికి ప్రవచనము చెప్పినటువంటి మరి ప్రవచ ప్రవక్తలలో ఓబద్యా అనేటువంటి ప్రవక్తను గురించి మనము ధ్యానం చేసుకుందాం. ఇక్కడ చూస్తే ఓబద్యాకు కలిగిన దర్శనం, ఎదోమును గూర్చి గురించి ప్రభువగు యెహోవా సెలవిచ్చునది, యెహోవా యొద్ద నుండి వచ్చిన సమాచారము మాకు వినబడెను, ఎదోము మీద యుద్ధము చేయుదుము లెండని జనులను రేపుటకై దూత పంపబడి ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ మనము చూస్తే ఓబద్యా కలిగినటువంటి దర్శనము ఏంటి అంటే ఎదోమీయుల మీదకి, ఎదోమీయుల అంటే పక్క రాష్ట్ర పక్క దేశంలో ఉన్నటువంటి అన్య జనాంగం మీదకి యుద్ధము చేయటానికి దేవుడు ఎవరిని ప్రేరేపిస్తున్నారంటే ఇక్కడ యూదా యెరూషలేము వారిని దేవుడు ప్రేరేపిస్తున్నారు. మరి ఎదోమీయులు ఎదోమీయుల మీద యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఎదోమీయులు ఎవరు అని మనం చూస్తే ముప్పై ఆరు అధ్యాయం తొమ్మిది నుంచి పది వరకు, సమయం లేదు కనుక రెఫరెన్స్లు రాసుకుని మీరు చదువుకోండి. తొమ్మిది నుంచి పది వరకు మనం చూసినట్లయితే ఎదోమీయులు డిసెండెంట్స్ ఆఫ్ ఈసావు, అంటే ఏశావు యొక్క సంతతి వారును ఎదోమీయులు అంటారు. ఈ ఎదోమీయుల మీదకి యుద్ధము చేయడానికి గల కారణం ఏంటి? రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే ఆది అందే దేవుడు యొక్క రిబ్కా యొక్క గర్భంలో ఈసావును యాకోబును ఉంచినప్పుడు అక్కడ ఎవరు తమ్ముడు అన్నను ఏలుతాడు అని ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయం నలభై వచనంలో మనము చూస్తుంటున్నాం. తమ్ముడు అన్నను ఏలుతాడు అని మనము చూస్తుంటున్నాం. అందువల్ల ఇప్పుడు ఇక్కడ తమ్ముడు యొక్క సంతతి వారు అన్న యొక్క సంతతి మీదకి యుద్ధానికి సిద్ధమవుతుంటున్నారు. గల కారణాలు ఏంటి? మొదటి వచ్చేసి దేవుడు ముందే ప్రేరేపించి ఉంటున్నాడు. రెండవది చూస్తే మరి రెండవ వచనము నుంచి, నేను అన్యజనులలో నిన్ను చేసి తిని నీవు బహుగా తృణీకరింపబడదు, అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవై ఉండి కొండ నదుల్లో నివసించువాడా, నన్ను క్రిందికి పడదోయగలవాడు ఎవడని అను అనుకొనువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. ఆ ముందు భాగాల్లో మనం వెళ్ళినట్లయితే రెండవ కారణం ఏంటి అంటే ఎదోమీయులు గర్వముతో, దేనితో? గర్వంతో ఉంటున్నారన్నమాట. వాళ్ళ గర్వమును బట్టి వారి మీదకి ఇజ్రాయేలీలు యుద్ధము చేయవలసి వచ్చింది. వాళ్ళ గర్వము, మాకంటే గొప్ప వాళ్ళు ఎవరు, మేము అత్యున్నత స్థానంలో ఉంటున్నాము అని వాళ్ళ యొక్క గర్వమును బట్టి యుద్ధము చేయాల్సి వచ్చింది. చూస్తే ఇక్కడ మనము గమనించినట్లయితే తొమ్మిదవ వచనము వరకు దేవుడు మరి ఎందు నిమిత్తము వారిపైన యుద్ధము చేయాలని కారణాలు చెప్పి ఉంటున్నారు. వారి యొక్క గర్వం గర్వం కారణాలని ఆయన అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. పదవ వచనంలో మనం చూసినట్లయితే ఎదోమీయుల యొక్క నిర్మూలనాన్ని, వాళ్ళని సంపూర్ణంగా నిర్మూలము చేయాలన్నటువంటి మాటలు దేవుడు ఇక్కడ చెప్తున్నట్లు మనం చూస్తుంటున్నాం. నీ సహోదరుడైన యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానము నొందుదువు, ఇక ఎన్నటికి నీ లేకుండా నిర్మూలమగదువు. హల్లెలూయా. దేవుని బిడ్డలకు విరోధంగా లేచినటువంటి అన్య జనాంగాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? సంపూర్ణంగా నిర్మూలము చేయబోతుంటున్నాడు. ఆ తర్వాత మరి చూసినట్లయితే పది ప పద్దెనిమిదవ వచనంలో వాళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు? వాళ్ళందరినీ కూడా అన్య జనాంగాల అంతటిని కూడా మరి ఎవరి చేతికి దేవుడు అప్పగించబోతున్నాడు అని అంటే దేవుని యొక్క బిడ్డల చేతికి అయినా అప్పగించబోతున్నాడు. మరియు యాకోబు సన్ యాకోబు సంతతి వారు అగ్నియు, యోసేపు సంతతి వారు మంటలు అగుదురు, ఏశావు సంతతి వారు వాళ్ళకి కొయ్యలుగా ఉందురు. కొయ్యలు అగ్ని చేతికి అప్పగింపబడుతున్నట్లు మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఆ తర్వాత ఆ ప్రాంతముల అన్నిటినీ కూడా దేవుని ప్రజలు స్వతంత్రించుకోబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ గమనించి మనము గమనించినట్లయితే దేవుని పిల్లలకు విరోధంగా లేపబడుతున్నటువంటి అవి మనుషులు కావచ్చు, అవి కార్యాలు కావచ్చు, ఏవైనా సరే దేవుడు దేవుని బిడ్డల పక్షమున ఉంటూ వాటిని సంపూర్ణంగా ఆయన ప్రజల నిమిత్తం నిర్మూలం చేస్తున్నారు. ఈ యొక్క దినమున దైవ సేవకులు, దైవ సేవకులందరికీ దేవుడు ఇయ్యబోయేటటువంటి ఒక గొప్ప దర్శనము ఏదై ఉండాలి అంటే ఏమై ఉంది అని అంటే అది మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఏదైతే మీకు విరోధంగా లేపబడుతుందో, ఎవరైతే మీకు విరోధంగా లేపబడుతున్నారో ఈ దేవుడు ఈ మధ్యాహ్న దినమున వాటన్నింటినీ మీ చేతికి అప్పగించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీకు విరోధంగా లేపబడుతున్న ప్రతి కార్యమును దేవుడు ఈ దినమున మీకు అప్పగించబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. ఏ కార్యములను బట్టి మీరు కుమిలిపోతుంటున్నారు, ఏ కార్యములను బట్టి మీరు ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు, ఏ కార్యములను బట్టి మరి ముందుకు వేయలేకపోతున్నారు, ఆ కార్యములన్నింటి మీద దేవుడు మీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. వాటన్నింటినీ దేవుడు మీకు అప్పగించబోతున్నాడు. నమ్మి విశ్వసించి కృతజ్ఞులై దేవుణ్ణి మరి కృతజ్ఞత కలిగి మరి పరిచర్యల ముందుకు వెళ్ళాలని ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థించుకుందాం. మహాగణుడ దేవానికి వందనములు. ఈ మధ్యాహ్న సమయములో ప్రభా నీ మాటలను ఇక్కడ విడిచిపెడుతూ తండ్రి నిష్ప్రయోజకురాలుగా ప్రభా మరి ఇక్కడ నుంచి నేను వెళ్తుంటుండగా ఈ మాటలు విన్నటువంటి హృ వారి హృదయాలు ఆలోచింప చేయమని, ఆయా హృదయముల కార్యములు జరిగించమని, ఆయా మరలా నన్ను నీ నూతన ఆత్మతో నీ నూతన శక్తితో నన్ను నింపి మరలా నీ చేతి పనిముట్టుగా నీ సాధనముగా వాడుకోమని యేసునామములో ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.